రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రికి కేబినెట్లో చోటు కల్పించి రాష్ట్రంలో విద్యను బలోపేతం దిశగా ప్రభుత్వం కృషి చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. విద్యాశాఖ మంత్రి లేనందున హాస్టల్లో విద్యార్థులు కలుషిత ఆహారం తిని ప్రాణాలు కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ శాఖకు ఒక మంత్రి ఉంటే పర్యవేక్షణ సరిగ్గా జరిగి ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉంటాయని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో సకల హంగులతో నిర్మించిన రజనీకాంత్ రెడ్డి పాఠశాలను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు మారుమూల ప్రాంతమైన దుబ్బాకలో హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా స్కూల్ భవనం నిర్మించి నాణ్యమైన విద్యను అభ్యసించే విధంగా కృషి చేస్తున్నందుకు రజనీకాంత్ రెడ్డిని ఆయన ప్రశంసించారు. ఆర్థికంగా వెనుకబడిన పిల్లలకు, జర్నలిస్టుల పిల్లలకు, బార్డర్లో విధులు నిర్వహిస్తున్న సైనికుల పిల్లలకు మానవతా దృక్పథంతో ఆలోచించి ఉచితంగా విద్యను అందించాలని ఆయన కోరారు.
పాత రోజుల్లో పిల్లలకు ఆస్తి ఇవ్వాలి, అంతస్తులు ఇవ్వాలి అని కోరుకునేవారు. కానీ ఇప్పుడు ఏం కోరుకుంటున్నారంటే పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి అంతస్తు ఏదంటే మంచి విద్యను అందించడమే నిజమైన ఆస్తి అంతస్తుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా దుబ్బాక నుంచి కూడా చాలా మంది పొద్దున్నే బస్సులెక్కి సిద్దిపేట పోతున్నారు. ఈ స్కూల్ చూస్తుంటే ఇప్పుడు కొంతమంది ఆటోలో ఇటు వస్తారు అనిపిస్తుంది నాకు. శారీరకంగా ఆరోగ్యంగా ఉండడంతో పాటు మానసికంగా కూడా గెలుపులు ఓటమిని స్పోర్టివ్గా తీసుకునేటువంటి ఆ స్పిరిట్ పిల్లల్లో చిన్ననాటి నుంచే డెవలప్ అవుతుంది. ఇలాంటి గ్రౌండ్స్ తప్పకుండా ఉండాలి. ఇంత మంచి గ్రౌండ్లో ఇంత మంచి టీచర్లను పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పే ఒక అద్భుతమైన పాఠశాల దుబ్బాక ప్రాంతంలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. రజనీకర్ రెడ్డి గారిని, వారి ఉపాధ్యాయులను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను.
తన నియోజకవర్గంలో మంచి ఆలోచనతో పాఠశాల నిర్మించి ఇక్కడ విద్యార్థులకు దిక్సూచి అయిన రజనీకాంత్ రెడ్డి ఆదర్శప్రాయుడని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చామని గుర్తు చేశారు.
మరి వారు మున్ముందు కూడా మరి ఇంకా ఈ ఫీల్డ్లో, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మరి ముందుకు పోవాలని చెప్పి ఇలాంటి ఇంకా కూడా ప్రజాసేవలో, విద్యారంగంలో ముందుండాలి, మరిన్ని స్కూల్స్ ఇక్కడ ఉండాలి, మరి ఇవన్నీ భవిష్యత్తులో కూడా రావాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఒక మంచి స్కూల్ నిర్మించినందుకు మనందరి తరఫున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి గ్రామీణ వ్యవస్థలో కూడా మరి ఇలాంటి విద్యా వ్యవస్థ ఎంతైనా అవసరం. మరి దీన్ని బలోపేతం చేయాల్సిన బాధ్యత పౌరులుగా మనం అందరి మీద ఉన్నది. మరి ఎడ్యుకేషన్ పరంగా మన దుబ్బాకలో కూడా మరి గౌరవ అప్పటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి నేను చదువుకున్న నా ప్రాంతంలో ఒక మంచి స్కూల్ కావాలి అని చెప్పి మరి బ్రహ్మాండంగా స్కూల్ బిల్డింగు మన ఉమ్మడి జిల్లాలనే మరి ఇంత పెద్ద స్కూల్ ఎక్కడ కూడా లేదు, మరి నిర్మించిండు. మరి దాన్ని కూడా దాదాపు పూర్తి స్థాయిలో మనం వినియోగించుకొని ఈ ప్రాంతంలో ప్రజలకు కూడా మరింత ప్రభుత్వ పరంగా ఇలాంటి యాజమాన్యాల పరంగా కూడా మరి విద్యను ఇంత మరింత మెరుగుపరచాలని చెప్పి మరి నేను కోరుకుంటూ.
రజనీకాంత్ రెడ్డి వ్యాపార కోణంలో కాకుండా మారుమూల పిల్లలు కూడా కార్పొరేట్ స్థాయి విద్య అందుకోవాలనే దృక్పథంతో ఈ పాఠశాలను దుబ్బాకలో నిర్మించడం సంతోషంగా ఉందన్నారు ఎంపీ రఘునందన్ రావు. ఇదే పాఠశాలను హైదరాబాద్ శివార్లో సిద్దిపేటలో నిర్మిస్తే ఆయనకు ఫీజుల రూపంలో చాలా డబ్బులు వచ్చేవని, కానీ మానవతా దృక్పథంతో దుబ్బాకలో నిర్మించి ఈ ప్రాంత విద్యార్థులకు న్యాయం చేశారన్నారు. కార్యక్రమంలో SC ST commission chairman Bakki Venkataiah, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్, మాజీ ప్రజా ప్రతినిధులు, ఆయా పార్టీల కార్యకర్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఇంత పెద్ద స్కూల్, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి కట్టి నడపడం అనేది నిజంగా ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి నిర్ణయం. దుబ్బాక లాంటి ప్రాంతంలో ఒక మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేదని, ప్రతి చిన్న విషయానికి పక్క ప్రాంతాలకు పోవాలని తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధని నివారించడానికి కొంచెం రిస్క్ తీసుకున్నాడని చెప్పొచ్చు రజనీ. ఆ రిస్క్ లో ఆయన సక్సెస్ అవుతాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నాను. రిస్క్ తీసుకున్న వాళ్ళకే సక్సెస్ వస్తుంది. అన్ని సాఫీగా సాగిపోవాలి, అందరిలో మనం పోవాలనుకుంటే ఈ స్కూల్ని ఇంత ఇన్వెస్ట్మెంట్ని ఆయన తీసుకుపోయి ఎక్కడో హైదరాబాద్ అవుట్స్కట్స్లోనో సిద్దిపేట అవుట్స్కట్స్లోనో పెడితే పెట్టగానే లాభాలకు పోవడానికి అవకాశం ఉంటుంది. అయినా పుట్టిన ఊరు మీద, ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి మమకారంతో మిత్రుడు రజనీకాంత్ రెడ్డి గారు ఒక రకంగా రిస్క్ తీసుకొని తన కుటుంబాన్ని అందరినీ ఇక్కడికి షిఫ్ట్ చేసి ఈ పాఠశాల నడిపించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నందుకు నేను మరొకసారి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారు ఏ ఆశయంతో అయితే, ఏ సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో అయితే ఈ పాఠశాలని ఇంత గొప్పగా నిర్మించిండ్రో అంతే గొప్పగా ఈ ప్రాంతంలో ఉన్న మనం అందరం కూడా సహకరించి మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇంత పెద్ద ఆట స్థలం, ఇంతమంది టీచర్లను వివిధ ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఆయన రెండు అడుగులు ముందుకేసినప్పుడు ఖచ్చితంగా మనందరం ఆయనకు అండగా నిలబడాలని వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.